వద్దని చెప్పి, ఎవరెంతో వాళ్ళకంత వాటాలు ఇద్దామంటే వద్దని చెప్పి కులాంతర వివాహాలను వ్యతిరేకించినటువంటి అప్పటి కాంగ్రెస్ను ఈ కాంగ్రెస్ను బొందబెట్టండి అన్నాడు. ఆయన బొందబెట్టే పోరాటం చేసి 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 ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ దేశమంతటా కాంగ్రెస్ పుంజుకున్నా, దేశమంతటా బీజేపీ పదిహేను ఏళ్ళుగా మూడు సార్లు అనేక మంది ఎంపీలను గెలుచుకున్న తమిళనాడులో ఒక్కటి కూడా కాంగ్రెస్ ఎంపీ గెలవలేదు, ఒక్కటి కూడా బీజేపీ ఎంపీ అడుగు పెట్టలేదు మిత్రులారా. అది అక్కడ వాళ్ళు నిర్మించిన ఆత్మగౌరవ పోరాటం. మనము ఏమన్నా చేయరాబాయ్, మా మా నెల్లూరు అమ్మాయి వైపు తప్పు చూసినవేంద్రా అని ఒక్కసారి అను, ఆడున్నాడు ఏ కులముడైనా మా నెల్లూరు అమ్మాయి వైపు అట్లా మాట్లాడుతున్నారా అంటాడు. అది ఆ ప్రాంతం మీద ఉన్న ప్రేమ. అందుకే తమిళులకి తమిళ భాష మీద ఉన్న ప్రేమకి, తమిళ నేల మీద ఉన్న ప్రేమకి, ద్రవిడ సంస్కృతి మీద ఉన్నటువంటి ప్రేమకి కారణము ఆ పోరాటం ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి. కాబట్టి మనిషి తనను తాను గౌరవించుకోవటం, నేను ఎవరికీ తక్కువ కాదు, నాకు నీకు కాళ్ళు చేతులు మెదడు కళ్ళు అన్నీ సమానంగా ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఎక్కువ ఉండొచ్చేమో, విద్యార్హతలు ఎక్కువ తక్కువ ఉండొచ్చేమో, కానీ we are equal. ఆ భావన మన ప్రజల్లో మనము నూరిపోయకపోతే ఎన్ని పోరాటాలు చేసినా దండగే మిత్రులారా. అందుకే నేను ఈ టాపిక్ను పెట్టుకోవడం జరిగింది. ఇక రెండవది పెరియార్ రామస్వామి గారి వర్ధంతి. ఎవరు ఈ పెరియారు? పెరియార్ అనే పేరు ఆయన పేరు కాదు, ఆయన పేరు రామస్వామి. రామస్వామి నాయక్కర్. నాయక్కర్ అంటే మున్నూరు కాపు అని అర్థం, బలిజ అని అర్థం నాయక్కర్ అంటే. మా ప్రాంతంలో లంబాడి సోదరులు ఉంటారు, వాళ్ళు నాయక్. అయితే ఇక్కడ వీళ్ళు కాపులు అయినప్పటికీ వీళ్ళు బొబ్బిలి ప్రాంతం నుంచి ఈరోడు పట్టణానికి వలస వెళ్ళినటువంటి తెలుగు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో తెలుగు మాట్లాడుకునేటోళ్ళు పెరుగు పెరియార్ వాళ్ళ ఇంట్లో ఒక పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల మంది ఆడవాళ్ళు సమావేశమయ్యి, మా అందరికీ అవసరమైతే అబార్షన్ చేసుకునే హక్కులు కల్పించావు, మా అందరికీ చదువుకునే అవకాశం కల్పించావు, మా అందరికీ విద్యా ఉద్యోగాల్లో హక్కులు కల్పించావు, మా హక్కుల కోసం పనిచేశావు, మా బానిసత్వాన్ని పోగొట్టావు, మమ్మల్ని కూడా పూజారులను చేశావు, మమ్మల్ని ప్యాంట్లు షర్ట్స్ వేసుకొని గౌరవంగా బతుకుమన్నావు, మంచిగా కటింగ్ చేసుకోమని చెప్పావు, మా హక్కుల కోసం, మా స్వేచ్ఛ కోసం, మా మాకు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులో భాగం కావాలన్నావు, బానిసలు కాదు అని మాకు స్వేచ్ఛనిచ్చిన ఈయనకి పెరియార్ అనే బిరుదుని మహిళలు ఇచ్చారు. ఈ దేశం మొత్తం మీద మహాత్మా అనే బిరుదు పౌరు పౌరులందరూ కలిసి పూలేకిస్తే, మహిళలందరూ కలిసి పెరియార్ ఒక ఋషివి, ఒక పెద్ద మనిషివి, మహనీయుడివి అనేటువంటి తమిళ భాష అర్థం వచ్చేటువంటి పదాన్ని బిరుదుగా పొందాడు ఆయన. ఆయన ఈ ఉద్యమం ప్రారంభించగానే తన తోక నాయక్కర్ను కడియేసుకున్నాడు. తన స్నేహితులని, ఉద్యమకారులని, ప్రజలందరినీ పిలిచి మీ పేరు పక్కన ఉన్న తోకలను తీసుకోకుండే ఉంటే మీరు వేస్ట్ అని చెప్పి అందరి తోకలు కడియేపించాడు. అలాగే ఇది బ్రాహ్మణ హోటలు, ఇది వైశ్యుడి హోటలు, ఇది వెజిటేరియన్ హోటలు, ఇది ప్యూర్ హోటలు అని అన్న వాటన్నిటినీ తగులబెట్టించాడు.
ఏమ్రా అని ఇప్పుడు కూడా చూస్తుంటాం, ఈ ఇల్లు ఎస్సీ ఎస్టీలకు ఇవ్వబడదు అని, ఈ ఇల్లు కేవలం కోమటి వాళ్ళకే ఇవ్వబడును అని పేపర్లో చూస్తే మనం ఒర్రుకుంటాం. కానీ నేను అంటాను అట్లా రాసుకొని అంటాను. ఇప్పుడు నేను ఈ రెండు వేల ఇరవై ఐదులో రాసుకోరా నాయనా, ఓ దొంగ నా కొడకల్లారా, మీ ఇల్లు కిరాయికి ఇవ్వడానికి పలానా కులపోలే రండి, మా రక్తమోలే రండి, మా కులమోలే రండి, మా ఇంట్లోకే రండి అని పెట్టుకొని రా ఎదవ గాడిదల్లారా. మీరు టూలెట్ అని బోర్డు పెట్టడము, ఆడున్నటువంటి మా మాల మాదిగలో బీసీలో ఎరకల యానాది వాళ్ళు ఆ టూలెట్ బోర్డు చూసి ఆడికొచ్చి అమ్మ మాకు రూమ్ రెంట్ కావాలి, ఎంత ఎనిమిది వేలు, బెడ్ ఉందా, వాటర్ ఉందా, కరెంట్ ఉందా, నీళ్ళు ఉందా, అన్ని చెకింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏమిట్లు అంటే మేము యానాదులము, ఎరకలము, మాలలము, మాదిగలము. అయ్యా నేను టీచర్ను బ్యాంక్ ఎంప్లాయీని అన్నా కూడా వాడు వెళ్ళిపో అంటాడు. ఒరే పిచ్చినా కొడకల్లారా, మీరు కులం రాసుకోరాడా, మా టైం వేస్ట్, మేము వచ్చి నీ టూలెట్ బోర్డు చూసి వీడియోలో ఖాళీగా ఉన్నది ఇల్లు అని చెప్పి మొత్తం తిరిగినాక మీరు ఏమి ఇట్లు అని మాకు ఇవ్వకపోతే ఇరవై ముప్పై ఇల్లు ఎందుకు తిరగాలరా మేము, మా టైం ఎందుకు వేస్ట్? నిజమే కదా. నిన్నటికి నిన్న జువ్వ జువ్వల విజయ్ కుమార్ అని రాజమండ్రిలో సొంత ఇల్లు ఉన్నటువంటి వ్యక్తి, రైల్వే ఉద్యోగం సంపాదించిన వ్యక్తి, ఆయనకు విజయవాడకు ట్రాన్స్ఫర్ అయ్యి ప్రమోషన్ అయ్యి వస్తే నలభై ఐదు రోజుల పాటు తిరిగిండట ఇల్లు కోసం. ఇల్లు తిరిగితే రెంట్ ఎంత అంటే పదివేలు, పర్లేదు ఇస్తాను. ఐదు నెలలు అడ్వాన్సా, పర్లేదు ఇస్తాను. మీరేం చేస్తుంటారు? రైల్వే ఆఫీసర్ని. ఓకే ఓకే, మీ ఆవిడ హౌస్ వైఫ్, ఎంతమంది పిల్లలు? ఒక్కరే. ఓ మీరు ముగ్గురే ఉంటారా, మీ అమ్మ నాన్న కానీ తమ్ముడు మరుగు? ఏ లేదు, మీ ముగ్గురే ఉంటాం, అప్పుడప్పుడు మా అమ్మ నాన్న వస్తారు. ఓకే, కానీ మీరు హిందువా ముస్లిమా? హిందువే. హిందువులో మీరు ఏం క్యాస్ట్ అంటే నేను మాల. రెండు నెలల డబ్బులు తీసుకొని మళ్ళీ ఆయన డబ్బులు ఆయనకు పెట్టినట. ఈయన ఆయన చెప్పినట, బ్రదర్ నేను తక్కువ కులము అని చెప్పి నన్ను అవమానిస్తే బాధ ఏం లేదు, కానీ దయచేసి ఆ కింద పలానా రెడ్డి వాళ్ళకే ఇస్తామని రాసుకోరా నాయన. చూసి బోర్డు చూసి ఆ రెడ్డి వాళ్ళే నాకు వచ్చి అడుగుతారు, నువ్వు నాకు పైకి తీసుకుపోతివి, గాలి బాగుండే, వెలుతురు బాగుండే, గ్రౌండ్ బాగుండే, పదివేలు రెంట్ పోయినా పర్లేదు అని నీ అన్నీ చెక్ చేసుకొని మెంటల్గా ఫిక్స్ అయిపోయి నీకు నాలుగు సార్లు ఫోన్ చేసి రెండు సార్లు వచ్చి నా టైం అంతా ఎందుకు వేస్ట్ చేసినారు అని పుట్టడం తప్పు కాదు. బాబాసాహెబ్ అంబేద్కరే హక్కే ఆ రోజు బరోడా సంస్థానంలో కలెక్టర్ లాంటి ఉద్యోగం వస్తే ఉద్యోగం చేస్తూ ఉంటే ఆయనకు రూమ్ రెంట్ దొరక్క ఒక పార్సీ వాళ్ళు, పార్సీ మతస్థులు అంటే హిందూ మతంలో ఒక భాగంలాగా మారిన మతస్థులు, ఆయన పెద్ద సూటు బూటుతో ఉన్న ఆయన ఒకరోజు స్నానం చేస్తూ ఉంటే జంజనం లేకపోతే, ఓ నువ్వు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుడివి కాదు, నువ్వు తక్కువ కులం వాడు అని అర్ధరాత్రి పదకొండు గంటలకు ఆయన బోళ్ళు బోకెలు పుస్తకాలు పెన్నులు బట్టలని బయట పడేస్తే తెల్లందాకా మెలకువతో ఉండి తెల్లారగట్ల ఆ రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నాకు స్కాలర్షిప్ ఇచ్చావు, నేను చదువుకున్నాను, బంగారు పథకాలు సాధించాను, నేను తిరిగి నీకు ఉద్యోగం చేద్దామని వచ్చాను, కానీ నాకు ఇక్కడ గౌరవ భంగం జరిగింది, నీ రాజ్యంలో నాకు ఇల్లు కిరాయికి ఇచ్చేటోడు ఎవరు లేడు, కాబట్టి నేను మీ దగ్గర ఉద్యోగం చేయలేను అని చెప్పాడు మిత్రులారా. కాబట్టి ఈ గువ్వల విజయ్కి అంత పెద్ద విషయం. ఇప్పుడు కృష్ణా జిల్లా అధ్యక్షుడు అయిన ఆయన అంటే ఒక ఒక లక్ష రూపాయల జీతం సంపాదించేటోడు నలభై ఐదు రోజులు తిరిగిండు. కాబట్టి ఓ పిచ్చి నా కొడకలారా, కులగజ్జి ఉన్న మూర్ఖులారా, మీరు ఖాళీగా కాగానే నిజంగానే మీకు కులగజ్జి ఉంటే బ్రాకెట్లో మాకు గజ్జి ఉంది, మా గజ్జి వాళ్ళు మాత్రమే మా రూమ్లో చేరండి అని రాస్తే మీకు క్లారిటీ ఉంటుంది. మేము కూడా వచ్చేదైనా కిరాయికున్నదా ఇల్లు అని చూసి అడుగుడు, ఫోన్ చేసి, నిజమేనా కాదా? మాకు కొత్తగా అవమానాలు కొత్త ఏం కాదు, తీసుకురాలు కొత్త ఏం కాదు, మాకు చెత్త తప్పుతుంది కదా. ఇప్పుడు కొంతమంది ఆడ పెట్టగానే ఈ బోర్డు పెట్టిన దన్నాలే, ఇంత వివక్షతర వినివకే వాడిని ఏమి పెడితే నువ్వు? నీకు దమ్ముంటే నువ్వు ఇల్లు కట్టి, ఇగో నాకు కులం ఫీలింగు లేదు, ఏ కులం వాళ్ళైనా రావచ్చు, ఇగో నా ఇల్లు నా ఆస్తి, ఇగో పన్నెండు వేలు కడితేనే నా రూమ్లోకి రావాలని నువ్వు రాసుకోరా భయ్. కులం నాకు అవసరం లేదు అని నువ్వు రాసుకోవడం మొదలు పెడితే రాసుకునేటోడు సిగ్గుపడతాడు. నిజమా కాదా? కాబట్టి ఆత్మగౌరవ పోరాటాలు జరగాలి. ఇక్కడే ఉన్నాడు మా ఫ్రెండు శేఖర్ అన్న. నేను నిన్నటి విషయం గుర్తు చేస్తే ఆయన చెప్తున్నాడు, అన్న నేను కరీంనగర్లో జర్నలిస్ట్గా బ్యూరో ఇన్ఛార్జ్గా మొత్తం ఐదు జిల్లాలకు హెడ్గా ఉన్నా అన్న. నాకు మంత్రులు ఎమ్మెల్యేలు ఉట్టిగానే ఫోన్ చేసి అన్న అన్న అని మాట్లాడే స్థాయిలో ఉన్నా నేను. వాడు రెండు నెలల పైసలు తీసుకొని ఇంతకు మీరు ఏమిట్లు అనగానే మేము ఎస్సీ అనగానే నా చేతిలో నా డబ్బులు పెట్టిండు. అప్పుడు నా పక్కపొంటి కెమెరామెన్ ఉన్నాడు, తందామా అన్నాడు. వానితోటి మనకెందుకు రాలు వెళ్ళి, వాని గుణమే అంత అని చెప్పేసి ఇంకో కాడికి వెళ్ళినామన్నా. ఇంకొకడు ఒక బ్రాహ్మణుడే నాకు రూమ్ రెంట్ ఇచ్చిండు అన్నాడు. అంటే ఆయా కులాల్లో మంచి వాళ్ళు లేకపోలేదు, కానీ ఆయా కులాల్లో ఉన్న పిచ్చి వాళ్ళ వల్ల అందరికీ అవమానం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఆ ఉద్యమం చాలా బలమైంది. ఇప్పుడు కూడా తెలంగాణ ఆత్మగౌరవం కోసమే, తెలంగాణ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసమే భాష యాస అవమానించబడుతుందని, పండగలు పబ్బాలు మా విధానాలన్నీ దోపిడీకి పీడనకు గురవుతున్నాయని చెప్పి ఆ ఆత్మగౌరవం పేరుతోనే కేసీఆర్ లాంటి వ్యక్తి వచ్చాడు. ప్రజలని నువ్వు డబ్బులు వంచినా వెనక రాలేదు, ఇంకా ఆశలు చూపించినా భూములు వంచినా నక్సలైట్ల వెనకాల రాలేదు, ఎర్ర జెండా వాళ్ళు జెండాలు వాతి స్థలాలు ఇచ్చినా వాళ్ళని గెలిపించలేదు. కానీ సెంటిమెంటు, స్వాభిమానం, మరే మన తెలంగాణ ఆత్మగౌరవం అనగానే ఆయన ముఖ్యమంత్రిని చేసింది. That is the power of self respect. తమిళనాడులో కూడా ఆ స్వయం గౌరవాన్ని తమిళనాడులో నర నరాన ఎక్కించారు కాబట్టి వాళ్ళు బతికిరు. ఇప్పుడిప్పుడు అంబేద్కరు, అంబేద్కరిజం, అంబేద్కర్ ఐడియాలజీ మన వాళ్ళకు కనెక్ట్ అయినోడు అన్ని మతాలకు డిస్కనెక్ట్ అవుతున్నాడు, అన్ని సంఘాల స్వార్థాలకి కొంచెం కొంచెం డిస్కనెక్ట్ అవుతున్నాడు. కాబట్టి మనం ఆ ఐడియాలజీని పూర్తిగా వాళ్ళకి ఎక్కియాల్సిన అవసరం ఉంది. అందుకే పెరియార్ ఒక విప్లవం. పెరియార్ అంటే ఒక విప్లవం. ఆయన చేయని పోరాటం లేదు. ఆ రోజుల్లోనే ఒక ఐదు వందల తాడి చెట్లుండేవి ఆయనకి.
కళ్ళు మానేయాలన్నప్పుడు వాటిని కొట్టేసిండు. కొబ్బరితో కూడా కళ్ళు వస్తుంది అని చెప్తే ఆయన దగ్గర ఉన్న వేలాది కొబ్బరి చెట్లను నరికేపించిండు ఆయన. ఆయన ఓ రోజు అసెంబ్లీ ముందుకు ఇట్లా పోతే ఇన్ని రంగురంగుల పూల చెట్లుంటే, చెయ్యి ఎవర్రా ఈ పూల చెట్లు పెట్టింది అంటాడు. ఏమైంది అని అంటే, ఈ పూల చెట్లు పెట్టడం కోసం నలుగురు వర్కర్లు పనిచేసిర్రు, ఈ పూల చెట్లను అవి ఇవి మేయకుండా ఒకరు కాపలా ఉన్నారు, కంచెగట్టిర్రు, వీటికి నీళ్లు పోసిర్రు, ఇప్పుడు ఈ పూలు పూసినాయి, నాలుగు రోజులైనాక వాడిపోతాయి, ఈ పువ్వులు కాదురా పెట్టాల్సింది, ఇది అసెంబ్లీ ముంగటైనా కూడా ఇక్కడ కూరగాయల చెట్లు పెట్టుర్రి, అవి పంట పండితే ఉపయోగపడుతుంది, ఈ అలంకరణ అక్కర్లేదు. ఏమమ్మా నీ చేతికి రంగులు వేసుకోవడానికి అంత టైము, నీ జుట్టు దూసుకొని కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకోవడానికి అంత సమయము, ఇవన్నీ నువ్వు చెయ్య, పూలు పెంచుకొని తెంపుకొని అల్లుకొని పెట్టుకోవడానికి నువ్వు వెనక పెట్టుకుంటావు, నీ పూలు నీకే కనిపించాయి, వాళ్ళ సాయంత్రం పడేస్తావు, అందంగా ముగ్గెత్తావు, గంట తర్వాత అది కొట్టుకుపోతుంది, చేతులకు అందంగా వేసుకొని ఇట్లా పెట్టుకొని ఉంటావు, మళ్ళీ మూడు రోజుల తర్వాత పోతుంది. అనుత్పాదకంగా ఖర్చు పెట్టకండి మీ సమయాన్ని, జ్ఞానాన్ని. చాలు మీరంతా కటింగ్ చేసేసుకొని ఈ చెత్త పనులు పక్కకు పెట్టుర్రి, ప్యాంట్ షర్ట్లు మీరు కూడా వేసుకొని ఓకే సగం ఇటు ఊసిపోడు అటు ఊసిపోడు, పరిగెత్తలేరు, ఆ చీర కట్టుకొని ఉరికిపోయి బస్సు ఎక్కలేరు, మీ జేబులో పెన్ను పెట్టుకోలేరు, పర్సులు పెట్టు జేబులో పర్సు పెట్టుకోలేరు. ఈ ఇదంతా మీకు ఎందుకమ్మా? నేను థాయిలాండ్కి పోయినా ఆడ మంచిగా కింది నుంచి మీ దాకా నిండుగా ఏ అవయవం కనిపించకుండా మంచి డ్రెస్ ఉంది వాళ్ళది అని చెప్పి ఆయన విప్లవాన్ని తీసుకొచ్చాడు. ఎప్పుడైనా బై మిస్టేక్లో మీరు తమిళనాడు చెన్నైకి పోతే ఆడ ఒక ఐదు బైకులు పోయినాయి అనుకో, ఐదు బైకులు పోతే అందులో ఒక రెండు బైకులు ఆడవాళ్ళు నడిపేటివి కనిపిస్తాయి. ఆడ ఒక యాభై మంది జనం కనిపిస్తే కనీసం నలభై మంది ఆడవాళ్ళు కనిపిస్తారు. అదే మన తెలుగు రాష్ట్రాలలో ఒక యాభై స్కూటీలు యాభై బైకులు చూస్తే అలా పది స్కూటీలు ఉంటాయి, నలభై మోగోళ్ళ బైకులే ఉంటాయి. కాబట్టి అక్కడ డిస్క్రిమినేషన్ లేదు. ఆ ప్రాంతంలో ఆడపిల్ల పుడితే అవమానంగా, భారంగా, కట్న కానుకల కోణంలో చూసే ఆ పరిస్థితి పోయింది. కేరళలో కూడా ఆ పరిస్థితి పోయింది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో భారంగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి పెరియారు ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చిన వ్యక్తి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా టెక్నికల్ ఇంజనీర్ కట్టించినటువంటి యూనివర్సిటీ కట్టించినటువంటి వ్యక్తి ఆయన. ఐఏఎస్ అకాడమీలు కట్టించిన వ్యక్తి ఆయన. ఆయన పేరు మీద ఒక పెద్ద అభయారణ్యం ఉన్నది, ఆయన పేరు మీద ఒక నదే ఉన్నది, ఆయన పేరు మీద ఒక యూనివర్సిటీ కూడా ఉన్నది మిత్రులారా.